డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
హైదరాబాద్ నార్సింగ్ లో డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. ఈ కేసులో టాలీవుడ్ హీరో ప్రియురాల్ని అరెస్ట్ చేశారు. ఆమె నుంచి నాలుగు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఎండిఎంఏ డ్రగ్స్ గోవా నుంచి తీసుకొచ్చినట్టు సమాచారం. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నార్సింగి పోలీసులు.
నార్సింగ్ లో డ్రగ్స్ సీజ్ చేశారు మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు. సుమారు నాలుగు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ ను సీజ్ చేశారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు నార్సింగ్ ఏసీపీ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. సార్, ఇప్పుడు డ్రగ్స్ సీజ్ చేశారు కదా, అసలు వీరు ఎవరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మీ యొక్క
నార్సింగ్ పిఎస్ పరిధిలో నిన్న సాయంత్రం ఎస్ఓటి మాదాపూర్ మరియు మా సంయుక్తంగా ఒక మహిళను అదుపులో తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక నాలుగు గ్రాముల ఎండిఎంఏ స్వాధీనం చేసుకున్నాం. దీనిపై మనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. అంటే మనకు తెలిసింది ఏంటంటే ఈ మన ఎవరైతే లావణ్య ఉందో తను యునిత్ రెడ్డి అనే ఒక వ్యక్తి తనకి ఇచ్చిందని చెప్తున్నారు. దానిపై విచారణ జరుపుతున్నాం.
వీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు యాక్చువల్గా డ్రగ్స్? అలాగే ఇక్కడ ఎక్కడ మీరు పట్టుకోవడం జరిగింది?
ఇక్కడ మన దగ్గర ఇక్కడ కోకాపేటలో తీసుకోవడం జరిగింది అదుపులోకి. తర్వాత అతనేమో ఆమె ఆ పర్సన్ ఎవరైతే మెయిన్ సప్లై చేసిండో అతన్ని ఇంకా మనకు అదుపులో తీసుకోవాల్సి ఉంది. తీసుకుంటే కానీ మనం చెప్పగలుగుతాం.
అంటే వీరు ఎందుకోసం తీసుకొచ్చారు? అంటే పార్టీ కోసం తీసుకొచ్చారా, లేదంటే ఎవరిదైనా చేతులు మారా, వీరి వెనక ఎవరున్నారు ఏంటన్నా?
అంటే మనకు తెలిసేది అంటే ఆమె కన్జ్యూమ్ కోసమే తీసుకున్నది. ఇచ్చిన ఆయన పట్టుకుంటే కానీ మనకు వాస్తవాలు తెలుస్తాయి.
ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో ఇన్వాల్వ్మెంట్? ఒక లవ్, ఒక హీరోకి సంబంధించిన ప్రేయస్తో పాటు మరి ఎంతమంది ఉన్నారు ఇందులో?
అంటే మనకి మహిళ అయితే మన అదుపులో తీసుకున్నాము, ఆ మిగతా వ్యక్తులను తీసుకుంటే కానీ మనం చెప్పగలుగుతాం.
అంటే ఇది ఏ టైంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా రైడ్ చేశారు ఏంటని?
నిన్న సాయంత్రం మనకు అంటే నమోదైన సమాచారం మేరకు ఆమెను అదుపులో తీసుకుంటే ఆమె విచారణలో ఒప్పుకోవడం జరిగింది. దానిపై మనము పంచనామా రాసుకుని కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది.
సో ఇప్పుడు టాలీవుడ్ హీరో అంటున్నారు, ఆ హీరో పేరు ఎవరు, ఆమె ప్రేయసి ఎవరు?
మనం ఆ పర్సనల్ డీటెయిల్స్కి వెళ్ళలేదు.
సో మొత్తంగా అయితే పోలీసులు, నార్సింగ్ పోలీసులు స్టేషన్ పరిధిలో నాలుగు డ్రగ్స్ ఎండిఎంఏకి సంబంధించి కూడా సీజ్ చేశారు. ఒక అపార్ట్మెంట్లో, కోకాపేటలోని ఒక అపార్ట్మెంట్లో ఒక టాలీవుడ్ సంబంధించిన హీరో ప్రేయసి ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రం పోలీసుల అదుపులోనే ఉన్నారు. అలాగే వీరంతా కూడా కన్జ్యూమ్ చేయడానికి గోవా మార్గంగా ఇక్కడికి కోకాపేట తీసుకువచ్చినట్లుగా ప్రస్తుతం అయితే ఇన్ఫర్మేషన్ అందుతుందని ఏసీపీ గారు చెప్తున్నారు. ఇక పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే నార్సింగ్ సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో మాదాపూర్ ఎస్ఓటి పోలీసులకు ఇటీవలే చాలా కన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని రైడ్ చేశారు కోకాపేటలోని ఒక అపార్ట్మెంట్లో. అప్పటికే నాలుగు గ్రాముల ఎండిఎంఏకి సంబంధించిన ఏదైతే ఎండిఎంఏ డ్రగ్ ఉందో ఆ డ్రగ్ పొజిషన్లోనే ఆ యువతి వద్ద లభించింది. ఆ యువతిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నాలుగు గ్రాముల ఎండిఎంఏ సంబంధించిన డ్రగ్స్ సీజ్ చేశారు. గోవా నుండి ఎవరి ద్వారా వీరు హైదరాబాద్ తీసుకువచ్చారు, అలాగే వీరి వెనుక ఉన్న ఆ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో, పెడ్లర్, మెయిన్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో వారి కోసం కూడా పోలీసులు అన్వేషిస్తా ఉన్నారు. మరొక వ్యక్తిని కూడా విచారించాల్సి ఉందని చెప్తా ఉన్నారు. ఇక ఎవరైతే ఆ హీరో ప్రేయస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ మధ్య లింక్స్ ఏవి ఉన్నాయి, అలాగే ఆ కోకాపేటలోని ఒక అపార్ట్మెంట్లో వీరు ఏ విధంగా ఎండిఎంఏ డ్రగ్ యూజ్ చేస్తున్నారనే మాత్రం ప్రస్తుతం దర్యాప్తు స్థాయిలో ఉందని ఏసీబీ లక్ష్మీనారాయణ చెప్తున్నారు. మాదాపూర్ సంబంధించిన ఎస్ఓటీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే రైడ్ చేశారు. రైడ్ చేసిన వెంటనే పొజిషన్లో కూడా నాలుగు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ తో పాటుగా ఆ యువతి ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో ఉంది.